స్వపరివర్తనతో విశ్వ పరివర్తన చేసే పిల్లలకి జ్ఞాని తు ఆత్మలకి బాపు యొక్క హృదయ సింహాసనాధకారి పిల్లలకి బాపును ప్రత్యక్షం చేసే పిల్లలకి విశేషమైన ఆత్మలకి విశేష సేవాదారి మా యొక్క ప్రిస్మృతులు మరియు నమస్తే ఈరోజు నేను పిల్లలకి కొద్దిగా చెప్పదలుచుకున్నాను అంటూ ఏ పిల్లలైతే ఏ ఆత్మలకైతే బేహద్ వైరాగ్యం అనేది వస్తుందో వారు చిన్నప్పటి నుంచి కూడా వైరాగ్య వృత్తిలోనే ఉంటారు ఇప్పుడు బేహద్ పిల్లలకి బేహద్ వైరాగ్యం అప్పుడు చిన్నప్పటి నుండే ఒక రకమైనటువంటి వైరాగ్య వృత్తిలో ఉంటారు బాల్యం నుండి ఇలా ఉండటంతో వాళ్ళు మందిరాలకు కానీ గుళ్ళు గోపురాలు కానీ ఏ గురువుల దగ్గరకు కానీ భ్రమించరు ఎక్కడా కూడా వాళ్ళు మనసు అనేది ఉండదు వెళ్ళాలని అనిపించదు దేని మీద మనసు ఉండదు ఇది కావాలి అది కావాలనేటువంటి భావన కూడా ఉండదు ఎంతవరకైతే వారికి దాదాజీ యొక్క వేహద్ జ్ఞానం లభించదో అంతవరకు వాళ్ళకు మనసు భ్రమిస్తూనే ఉంటుంది శాంతి అనేది ఉండదు కానీ ఎక్కడో అక్కడ అటు ఇటు మరి వెళ్ళాలా అన్నా కూడా వెళ్ళలేదు మరి ఎప్పుడైతే బాపూజీ జ్ఞానం అర్థమవుతుందో వాళ్ళకు ఇంకా స్థిరత్వం అనేది ఏర్పడుతుంది ఇంకా వేరే చోట ఎక్కడా కూడా వినాలి వెళ్ళాలి అని కూడా అనిపించదు బాల్యం నుండే వీరి యొక్క స్థితి ఇలా ఉండటం అంటే వారు మనసు స్థిరంగానే ఉన్నది కాబట్టి ఎంతవరకు అయితే వారు జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారు ప్రతి ఒక్క విషయానికి కూడా వారు నేను ఎవరు నేను ఏ బ్రహ్మాండానికి సంబంధించిన వాడిని ఎవరు రచయించారు ఆట ఏంటి ఈ బ్రహ్మాండం లోపల ఏవైతే వస్తువులు ఉన్నాయో అన్నీ కూడా స్థూలంలోనే ఉన్నాయి ఈ కళతోటి చూసేవన్నీ కూడా సూక్ష్మమైనవే ఎవరు తయారు చేశారు ఎవరు నన్ను రచయించారు అనేటువంటి భావన లోపల లోపల ఉంటూనే ఉంటుంది ప్రతి చోట కూడా వారు భగవంతుణ్ణి వెతుకుతూనే ఉంటారు ఎక్కడున్నారు ఎవరు చెప్తారు ఎలా తెలుసుకోవాలి ఏంటి అని అందరినీ కూడా అడుగుతూ ఉంటారు భగవంతుడు ఎక్కడ లభిస్తారు అని ఎక్కడికి వెళ్ళాలి అని పెద్ద పెద్ద మరి వృద్ధుల దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటారు సాధువుల దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటారు యాత్రలు చేసి భగవంతుడు ఎలా దొరుకుతాడో అని తె పరితపిస్తూ ఉంటారు భగవంతుడు ఎలా ఉంటారు అనేటువంటి క్వశ్చన్ వాళ్ళ బుద్ధితోటి కూడా వస్తూ ఉంటుంది అందుకని వారు మనసు ఎక్కడా ఉండదు పైన ఆకాశం వైపు చూస్తూ ఉంటారు తమలో తామే మాట్లాడుకుంటూ ఉంటారు ఆకాశంలో నక్షత్రాలు ఈ సూర్యుడు చంద్రుడు మరి తారామండలం చంద్రమండలం ఇవన్నీ ఏంటి ఎవరు తయారు చేశారు దీన్ని అనే చింతన నడుస్తూ ఉంటుంది సూర్యమండలం చంద్రుడు నక్షత్రాలు ఇవన్నీ భూమి మీద ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రపంచంలో ఎట్టా తయారైనవి అని నేను ఆ ఆలోచిస్తూనే ఉంటూ ఉంటారు మరి ఎవరు చెప్తారు దీనికి సమాధానం అని భావిస్తూనే వెతుకుతూ వెతుకుతూ బేహద్ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారు అప్పటి వరకు కూడా వాళ్ళు పంజరంలోని పక్షిలాగా ఉంటూ ఉంటారు ఆకాశం లోపల ఒక గోళము ఇదేంటి అనుకుంటూ ఉంటారు మరి వాళ్ళు కూడా నేను పంజరంలో బందీకృతం అయి ఉన్నాను ఈ శరీరం అనే పంజరం ఈ ప్రపంచం అనే పంజ పంజరం మనసు అనే పంజరం వీళ్ళందరకు ఒక జైలు లాగా అనిపిస్తూ ఉంటుంది ఆత్మ ఎక్కడ ఉంటుంది ఆత్మ ఏమిటి పరమాత్మ ఏమిటి అని సదా వారి మనసు లోపల ఆలోచన నడుస్తూ ఉంటుంది ఎవరితో పాటు కూర్చున్న రెండు నిమిషాలైనా మనసు ఇక ఉండాలనిపించదు పెంచదు వైరాగ్య జీవితం వారికి ఉంటూ ఉంటుంది ఎవరితోటి తగులుపాటు కానీ ఏమీ ఉండదు అన్నీ కూడా తక్కువైపోతూ ఉంటాయి ఆత్మలకు ఎవరితోటి కూడా ప్రేమ అనేది ఉండనే ఉండదు ఎవరి నుండి ప్రేమ అనేది లేదు పవిత్రత సంస్కారము కూడా లేనేలేదు ఇలాంటి ఆత్మలు నాది నాది అనే దానికంటే ఏదైతే బేహద్ ఆత్మలు ఉన్నారో బాల్యం నుండి కూడా సదా సదా మరి వాళ్ళ జీవితం శ్రేష్టంగానే ఉంటుంది ఐదు ఆరు సంవత్సరాలు ఉన్నప్పుడు ఆత్మ ఎలాంటి స్టేజ్లో ఉంటుందో మరి అప్పటి నుండి కూడా వాళ్ళు పరమాత్మని వెతుకుతూ ఉంటూ ఉంటారు ఎవరిని అడిగినా వారికి సరైన సమాధానం లాగా అనిపించదు భగవంతుడి మాటలు పెద్దవాళ్ళు చెప్తుంటే మంచిగా అనిపిస్తూ ఉంటుంది పెద్దవాళ్ళ మాటలు వింటూ ఉంటారు సత్సంగత్యాలకి వెళ్తూ ఉంటారు గురువులు ఏదైనా చెప్పినా కూడా వారిని ప్రశ్నిస్తూ ఉంటూ ఉంటారు అంటే నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాను అంటే బేహద్ ఆత్మల యొక్క లక్షణాలు ఇలా ఉంటూ ఉంటాయి అంటే బేహద్కే బేహద్ ఆత్మలు కాబట్టి వాళ్ళ లోపల బేహద్దు జ్ఞానం ఉంటుంది బేహద్ పవర్సో ఉంటూ ఉంటాయి వారికి కొత్త కొత్తగా ప్రపంచంలో ఎవరు చెప్పనివి వాళ్ళకి తెలుసుకోవాలనే కుతూహలం ఉంటూ ఉంటుంది వారికి అదే మంచిగా అనిపిస్తుంది ఈనాడు సైన్స్ సాధనాలు కొత్తవి తయారు చేస్తూ ఉన్నారు ఎలా సృష్టి తయారైంది ఎవరు చేశారు ఎందుకు చేశారు అని విషయాలన్నీ వారి లోపలే బ్యాగ్ బ్యాగేజెస్ ఫుల్లుగా ఉన్నాయి తో చూడండి మంచిగా తోటలో పూలు కూరలు పండ్లు కాయలు ఉంటూ ఉంటే మరి మంచిగా అనిపిస్తూ ఉంటుంది కదా వారు భోజనం మంచిగా చేస్తూ ఉంటారు అనుకుంటూ ఉంటారు కదా ఏదైనప్పటికీ కూడా ఇవన్నీ తయారు చేసింది ఎవరు ఎవరు తయారు చేశారు ఏంటి ఎలా రచించబడదని ప్రశ్న లోపల వస్తూనే ఉంటుంది ఎప్పుడైతే బేహదు దాదాజీ వారికి లభిస్తూ ఉంటారో ఆ రోజు ఆ సెకండు వారి లోపల క్వశ్చన్స్ అన్నీ సమాప్తం అవుతాయి నాకు ఇదే కావాలి నేను దీనికోసమే వెతుకుతున్నా నా తపన సమాప్తం అయిపోయింది అయిపోయింది అని భావిస్తూ ఉంటారు ఇప్పుడు నా లోపల ఇంకే క్వశ్చన్స్ లేనే లేవు ఏ ప్రశ్నలు లేవు నేను కా నేను కావాలనుకున్నది నాకు నేను పొందాలనుకున్నది పొందాను పానాతో సో పాలియా అన్నట్టు అలా అనుభవం చేసుకుంటూ ఉంటారు ఫస్ట్లో బాపూజీ కూడా ఇంత జ్ఞానం అనేది చెప్తూనే ఉన్నారు కదా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెప్తూ చెప్తూ పిల్లల యొక్క బుద్ధిని చాలా వికసింపజేశారు తొంభై ఏడు నుండి బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము ఎవరు కూడా అందనిది ఎవరు ఆలోచించనిది ఆకు ఆకు జ్ఞానం చెప్పారు మక్కి మచ్చర్ అంటే ఈగ దోమ వారి యొక్క పుట్టుక ఏంటో మొత్తం చెప్పేవాడు మరి ఎలా పుట్టుకొచ్చిన వాళ్ళ చరిత్ర ఏంటి అండి ఎక్కడి నుంచి వచ్చారు అని ఇలా సంకల్పాలతోటి జరుగుతూ ఉండేది కాబట్టి ఇప్పుడు మీరు ఇప్పుడు బాపూజీ చాలా చాలా మధురమైన ఫలాలుగా ఎలా సంకల్పాలతోటి తయారయ్యేవి కఠినత్వం చేదు ఎలా తయారైంది ఎవరి సంకల్పంతో రోగాలు పుట్టినవి ఎవరి సంకల్పంతో నెగిటివ్ వచ్చింది అనేది కూడా బాపూజీ చెప్పారు ప్రతి ఒక్క వస్తువు గురించి చెక్క గురించి వస్తువు గురించి ఎంతో వివరంగా చెప్పారు సంకల్పంలో కూడా బాపూజీ మంచి విషయాలు చెప్పారు ఈ ప్రపంచంలో వాళ్ళకి ఇవన్నీ తెలియవు కానీ మరి ఎవరి సంకల్పాలతోటి సృష్టి జరిగిందో మరి వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు ఏ స్థితిలో ఉన్నారు ఏ గతిలో ఉన్నారో కూడా బాపూజీ చెప్పేశారు దీన్ని కూడా మనకు హైరాణా అనిపిస్తూ ఉంటాయి పాత వీడియోల్లో కూడా మీరు వింటూ ఉంటా అర్థమైపోతూ ఉంటాయి ఇప్పుడు అయితే కూడా బాపూజీ ఇంకా బేహదులోకి వెళ్ళిపోయారు నాకు ఆ ఫస్ట్ ఫస్ట్లో చెప్పిన అంత జ్ఞాపకం లేదు నేనైతే మరి ఆ జ్ఞానం వింటూ పిచ్చిదాన్ని అయిపోయాను అంటున్నారు మా ఏ విధంగా అంటే రాత్రంతా కూడా రెండు గంటల వరకు కూడా బాపూజీ క్లాసు నడుస్తూ ఉండేది అకస్మాత్తుగా లేచేవాళ్ళు బాపూజీ కూర్చోబెట్టి క్లాసులు చేయిస్తూ ఉండేవాళ్ళు బోర్డు పైన వేసి బొమ్మలు చెప్తూ ఉండేవాళ్ళు ఒక్కొక్క శబ్దము బాపూజీ ఎలా చెప్పేవాళ్ళు అంటే చిత్రాలను తయారు చేసి సాధారణమైన ఆత్మలకు కూడా బుద్ధిలో ఆ జ్ఞానం వచ్చేట్టు చెప్పారు మరి బాపూజీ బేహద్ జ్ఞానం ఇప్పుడు ఇస్తున్నారు బేహద్కే బేహద్ ప్రపంచం గురించి చెప్తూ ఉన్నారు హద్దులో ప్రపంచమే అంత విశాలంగా హద్దులో ప్రపంచంలోని జ్ఞానం పాయింట్సే చాలా ఉండేది బేహద్దు ప్రపంచము ఇలాగా ఒక్కొక్క మరి పర్సెంటు ఒక్కొక్క పాయింట్ బాపూజీ చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళారు మరి వెంట్రుకలు ఎంత ఉన్నాయో అంతకంటే కూడా సలసూక్ష్మైన విషయాలు అన్నమాట అవి ఇంకా ఎవ్వరికీ కూడా సమస్య సంశయం వచ్చేది కాదు నాకైతే ఎప్పుడు బాపూజీ బేహద్దు దాదాజీ కాదు బేహద్ భగవంతుడు కాదు అని ఎప్పుడు ఇక డౌటే రాలేదు అవునా కాదా అని ప్రశ్నే లేదు ఈ సాకుతోటి ఎంతమంది వెళ్ళిపోయారు నాకైతే అసలు బాపూజీ మీద ఎంత దృఢ విశ్వాసము అంటే హండ్రెడ్ వన్ పర్సెంట్ వెయ్యి వన్ పర్సెంటేజ్ అలా ఉండేది నేను ఏదైతే చదువుకున్నానో అంతకంటే జ్ఞానం నేను ఇప్పుడు విన్నాను వినిపిస్తూ ఉన్నాను బుద్ధిలో బాపూజీ జ్ఞానం నిండిపోయింది నా బుద్ధి అంతా కూడా ఇమిడిపోయింది బుద్ధిలో మరి సముద్రం లోపల ఏ విధంగా నేను జ్ఞాన సముద్రంలో ఇమిడిపోయినట్టు అనిపిస్తూ ఉంది జ్ఞాన సముద్రం లోపల నేను మనసు బుద్ధి సంస్కారం అన్నీ కూడా బేహద్ దాదాజీ తోటి జ్ఞాన సాగరుడు లోపల మునుగుతూ ఉండాలి ఏదైతే ఆనందం ఉన్నదో జ్ఞానం వింటూ వినిపిస్తూ ఉన్నారో అర్థం చేయిస్తూ ఉన్నారో అదంతా గ్రహించాలి అనుభూతి పొందాలి నేను పిల్లలకి అదే చెప్తూ ఉన్నాను వినిపించటం మళ్ళా వినటము అనేది అనుభూతికి సంబంధించింది వినటము వినిపించటం కంటే అనుభూతి ఇంకా గొప్పది ఇలాగా మరి ఒకే టైంలో మూడు పనులు చేయటం కూడా జరుగుతుంది ఎలా జరుగుతుందో తెలియదు వినటము ధారణ చేయటము స్మృతి చేయటము త్రీ ఇన్ వన్గా ఒకేసారి జరిగిపోతూ ఉంటూ ఉంటాయి నేను ఎలాంటి ఆత్మను ఎక్కడి నుంచి వచ్చాను ఎవరు రచన అనేది బాపూజీ చెప్పటంతో స్టాంపు పడిపోయింది ఇక నేను ఏది కోరుకోలేదు అదే నేను ఇప్పుడు పిల్లలకి చెప్తున్నాను అంటున్నారు మా కొద్ది కొద్దిగా జ్ఞాపకం వస్తూ ఉంటాయి కొద్ది కొద్దిగా మరి మంచి మంచి పిల్లలకు చెప్తూ ఉంటూ ఉంటాను కొన్ని కొన్ని పాయింట్స్ అంటూ ఉన్నారు మా ఇప్పుడు అవ్యక్తవాణి పాయింట్స్ చెప్తాను భగవంతుడి గురించి మరి అందరూ ఆలోచిస్తూ ఉంటారు భగవంతుడు రాళ్లల్లో కూడా దృష్టి పట్టంతో అవి కూడా రత్నాల్లాగా అయిపోతాయి అంటే పత్రబుద్ధి ఆత్మలపైన భగవంతుడి యొక్క కృపా దృష్టి పట్టంతోటి వాళ్ళు రత్నాల్లాగా అయిపోతూ ఉంటారు అంటే పాషాణంగా ఉండడం అంటే అచైతన్యంగా ఉంటాం తర్వాత జ్ఞానోదయం కావటంతో జరుగుతుంది బాపూజీ దృష్టి పట్టడంతో పడటంతో చైతన్యమైపోతూ ఉంటారు ఎందుకంటే ఆయన పారసనాథుడు పారస్నాథ్ యొక్క దృష్టి పట్టడంతో పరుసు వేది కదా కాబట్టి అందరం మనం పారస్ లాగా తయారవుతాం నన్ను కూడా నన్ను కూడా బాపూజీ పారస్ లాగా బంగారంలాగా తయారు చేశారు బీహద్దు పిల్లలు ఎవరైతే పత్తరు బుద్ధిగా ఉన్నారో వాళ్ళని వెతికి వెతికి బాపూజీ చెప్తూనే ఉన్నారు ఇంకా నేను ఇంకేం చెప్పను ఏదో మరి ఇక్కడ భగవంతుడు ఉన్నాడు అని ఎవరు ఈ చెప్పగలరు అసలు అందుకే నేను తప్పకుండా పరమాత్మని పరమాత్మను ఎప్పటి ఎప్పటినుంచో విశ్వాసం కలిగి ఉన్నాను ఇక ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకైతే హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసం ఉంది వాళ్ళ దగ్గర లేకపోవచ్చు కానీ బేహద జ్ఞానం లభించిన తర్వాత నేనైతే పిచ్చిదాన్ని అయిపోయాను ఎందుకంటే అంత జ్ఞానము పిచితనం ఎక్కిందనమాట జ్ఞానం వెనకాల పరుగులు తీస్తూ ఉన్నాము జ్ఞానమే కావాలి జ్ఞానమే కావాలి అనుకుంటూ బుద్ధిని నింపుకున్నాము తాకుండా తినకుండా బుద్ధిలో జ్ఞానాన్ని మన్న చే చింతన చేస్తూ ఉండేవా ఉండేవాదాన్ని అందుకనే హై హైరాణా అనిపిస్తుంది తో ఒక రొట్టి కిచిడి చాలు అనిపిస్తూ ఉండేది ఇంకా అంత స్థితి లభిస్తుంది ఇది కూడా మనకు తెలియదు మనకు ఏ విధంగా తయారవుతూ ఉన్నాయి ఈ పురుగులు పుష్ట అనేది కూడా నేనైతే చెప్పలేను మరి మంచిగా ఉంటుంది ప్రపంచమంతా రాబోయే ప్రపంచం బాపూజీ జ్ఞానము ఈ పరమ జ్ఞానం ఏ యొక్క పుస్తకంలోనూ రాయబడలేదు చాలా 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 భాగ్యశాలి ఆత్మలం మనము బేహద్కే బేహద్దు జ్ఞానాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం అర్థం చేసుకుంటూ ఉన్నాం జ్ఞానం అర్థమవుతూ ఉంది అనుభూతి పొందుతూ ఉన్నాము అనుభూతి కలు అందరికీ పంచుతూ ఉన్నాము అనుభవి ఆత్మలుగా అవుతూ ఉన్నాము ఇంకా మనకి ఇంకేం కావాలి ఎవరు కూడా మనకి కదిలించలేరు ఈ ప్రపంచం మొత్తం ఒకవైపు ఉన్నా మనం అందరం ఒకవైపు ఉన్నా కూడా ఎవరు మనం భ్రమింపచేయలేరు మనెవరు పక్కకు తొలగించలేరు మన ఆత్మ అంత పక్కాగా అయింది ఎందుకంటే మనం బేహద్దు ఆత్మలము ఎవరు ఏమన్నా కూడా మనము మన యొక్క స్థితిలో స్థిరంగానే ఉంటూ ఉంటాము కాబట్టి మీరు ఏం కావాలి అంటే బాప్ ఏక్ బాప్ దసరా నా కోయి సబ్ కొంచెం మెలగయా అనేటువంటి మాటను సదా స్మృతిలో ఉంచుకోండి ఇంకేది చూసేది లేదు ఏది వినేది లేదు వినాలని లేదు చూడాలని లేదు అలాంటి మన యొక్క స్థితి ఉంటుంది నేను బాపుజీ దగ్గర జ్ఞానంలోకి వచ్చిన దగ్గర నుంచి నా స్థితి ఇలాగే ఉంది ఇప్పుడు బేహద్ పిల్లలందరి యొక్క స్థితి కూడా అలాగే ఉంది ఫస్ట్ ఫస్ట్లో ఎలా ఉండేదో మరి ఇంకా అనుభూతి అవుతూ ఉంది రేపు కొంచెం జ్ఞాపకం వస్తే మళ్ళా చెప్తాను ఫస్ట్ ఫస్ట్లో ఉన్నటువంటి జ్ఞానం యొక్క పాయింట్స్ అంత గొప్పగా ఉన్నాయి కాబట్టి మరి వాణిలో పాయింట్స్ మనం రేపు విందాము అంటున్నారు మా అచ్చా పరం శాంతి నమస్తే ధన్యవాదాలు బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి महाशांति है महाशांति है महाशांति है नमस्ते